హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? చూశారు కదా, మా ఊళ్ళో వర్షం ఇలా పడుతూ ఉంది. అక్కడ వర్షాలు ఉన్నాయా? కానీ ఇది 4 రోజుల కిందటదండి. ఇప్పుడైతే మళ్ళీ ఎండలు ఎక్కువ అయిపోయినాయి. మీ ఊళ్ళో ఎలా ఉందో చెప్తారా? కామెంట్ చేసి చెప్పండి. నేను ఒకరోజు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానండి. చాలా రోజుల తర్వాత నేను వచ్చేసానని పిల్లల కోసం ఇలా బర్ఫీ చేసి పెట్టిందండి. మా అమ్మ సిగ్నేచర్ రెసిపీ అండి ఇది. చాలా బాగా చేస్తుంది. మైసూర్ పాక్ లాగే ఉంటుంది కానీ మైసూర్ పాక్ కాదు. అదేంటో ఏం రెసిపీనో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బాండి తీసుకొని బాండీలో ఒక కప్పు శనగపిండి వేసిందండి. అలాగే 3 కప్పుల చక్కెర వేసింది. చూశారు కదా. ఇంకా 1 కప్పు నెయ్యి వేసింది. అన్ని కప్పులు చొప్పున అండి, ఒక గ్లాస్ లాగా వేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్పు కొబ్బరి వేసింది. చూసారు కదా ఎన్ని కప్పులు అయినాయో. 1 కప్పు శనగపిండి, 3 కప్పులు చక్కెర, 1 కప్పు నెయ్యి, 1 కప్పు కొబ్బరి, ఇంకొక కప్పు పాలు. నేను కప్పు చెప్తున్నాను, అక్కడ గ్లాస్ రూపంలో చూపిస్తుంది మా అమ్మ. అన్నీ కలిపి ఇలా స్టవ్ మీద పెట్టేయడమే అండి. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిందనమాట. ఏం లేదు, ఆ బాండిలో అన్నీ కలిపి డైరెక్ట్ స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఒక పక్క ప్లేట్లో నెయ్యి రాసి రెడీ చేసి పెట్టుకోవాలి. అదేనండి, అది చేసిన పిండితో బర్ఫీ వస్తుంది కదా, బర్ఫీ ప్లేట్లో పరచడానికి. చూడండి, ఇట్లా కలుపుతూనే ఉండాలి. లాంగ్ ప్రాసెస్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదండి, మైసూర్ పాక్ లాగే కనిపిస్తుంది కానీ మైసూర్ పాక్ కాదు. ఈ రెసిపీ మీరే చేసి చూడండి, ఎట్లా వస్తుందో చెప్పండి. ఇంకా క్లియర్గా ఇంకొకసారి మా అమ్మతో చేసి చూపిస్తానండి. ప్రస్తుతం అయితే ఈ వీడియో చూడండి. బాగా కలుపుతూ ఉండాలండి. ఇట్లా నురగ రావాలి. స్టార్ట్ అయిందండి, బుడగలు బుడగలు వస్తున్నాయి చూడండి. చూసారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. వీడియో రూపంలో మాత్రం చాలా స్పీడ్గా కలుపుతున్నట్టు ఉంది కదా, కానీ అంత స్పీడ్గా కలపలేం కదా. చూడండి, ఇప్పుడు గట్టి పడుతూ ఉంది.
ఇలా బుడగలు ఎక్కువ వస్తున్నాయి కదండి. ఇప్పుడు యాలకుల పొడి వేసింది మా అమ్మ. ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా గట్టిగా అయినాక ప్లేట్లో నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ బర్ఫీ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మేము ఒక కప్పు చేస్తే 2 ప్లేట్లు వచ్చాయండి. చాలా బాగా చేస్తుంది మా అమ్మ. సిగ్నేచర్ రెసిపీ అనొచ్చు. మైసూర్ పాక్ అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి బర్ఫీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share, comment అండి. ఇంతకు ఈ బర్ఫీ పేరు చెప్పలేదు కదా, 7 కప్ స్టార్ అండి. నిజంగా స్టార్ లాగే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి.